హాయ్ అండి. మెత్తళ్ళలో వెల్లుల్లిపాయ వేసి వండాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆంధ్రాలో స్పెషల్ అండి ఈ కర్రీ. ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎగ్స్ వేసి వండానండి. 2 పచ్చిమిర్చి చీలికలు చేశాను. అలా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి మెత్తళ్ళు అంత స్మెల్ రావండి. మంచిగా బాగున్న క్వాలిటీ బాగున్నవి తీసుకోవాలి చూసి. ఉప్పుగా కూడా ఉండవండి, సప్పగానే ఉంటాయి. టేస్ట్ అయితే బాగుంటాయి ఉడికిన తర్వాత. ముళ్ళు కూడా ఉండదండి, మంచిగా ఉంటాయి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, అది ఊడుపు రాదండి కొంచెం వేసుకుంటే. మెత్తళ్ళు మామూలుగా చిన్న చిన్న చేపల కింద ఉంటాయి కాబట్టి కొంచెం ఊడుపు రావాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే కర్రీ అంత బాగుంటుందండి. ఇలా అన్నీ చిన్నగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా ఒలిసి పెట్టుకున్నానండి చిన్న గిన్నెడని. అవి కూడా ఒకసారి కడగాలి. ఎగ్స్ ఉడకబెట్టానండి. వేడి మీద తీస్తే ఎగ్స్ రావండి. ఇది కొంచెం చల్లారే వరకు పక్కకు పెట్టేసుకుంటాను నేనైతే ఎగ్స్. ఈ మెత్తళ్ళు చూడండి, ఇలా మంచిగా ఉండాలి మెత్తళ్ళు. ఇవి పెద్ద ఇసుక లేవండి, బాగున్నాయి. ఇంకా తెల్లగా ఉంటాయండి, ఇంకా తెల్లగా ఉంటాయి. కానీ మాకైతే ఇవే దొరికినాయి. అయినా టేస్ట్ అయితే బాగున్నాయండి. కొద్దిగా ఉప్పు పసుపు వేసండి, బాగా కడగాలి. ఇసుక ఎక్కడైనా ఇసుక ఉంటుందండి ఇందులో, అసలు కొంచెం ఇసుక ఎక్కువ ఉంటుంది. కొంచెంసేపు నానబెట్టి ఉంచుతారు. నానబెట్టి ఉంచి ఎక్కువసేపు నానబెట్టకూడదండి, అవి ఇడిపోయినట్టు అయిపోతాయి. అందుకని ఒక 5 నిమిషాలు అలా నానబెట్టుకోవచ్చు. ఇలా ఉప్పు పసుపుతో వేసండి. ఎక్కడన్నా ఇలా తెల్లగా ఉంటే అండి కొంచెం పులుసు రాని ఉంటుంది, అలాంటిది తీసేసుకోవాలి. ఎక్కడన్నా 1-2 ఉంటాయండి అంతే.
వేడి నీళ్ళు పోసి కూడా కడిగేవాళ్ళం అండి, కానీ కొంచెం విడిపోయినట్టు అయిపోతుందని వేడి నీళ్ళు పోయట్లేదు. చన్నీళ్ళతోనే ఒక 10 సార్లైనా కడుక్కోవాలండి, నీట్గా కడుక్కోవాలి. కొద్ది కొద్దిగా ఇసుక వస్తూ ఉంటుంది. ఇలా బాగా కడిగండి. కడిగిన తర్వాత ఇలా ఒక జాలి రంధ్రాల గిన్నె ఉంటే అందులో వాడేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. ఎగ్స్ ఒలుసుకునండి, వాటికి కొంచెము హోల్స్ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు. ఒక చోట అలా పెడితే సరిపోతుందండి. అలా ఫోర్క్తో పెడితే సరిపోతుంది. ఎక్కువ పెట్టేస్తే ఎగ్ విడిపోతుందండి నూనెలో వేయటంతో. ఇలా కొద్దిగా పసుపు పట్టించి ఎగ్స్ వేపుకోవాలి నూనె కాగిన తర్వాత. ఆంధ్రాలో స్పెషల్ అండి ఇవి. ఇవి మెత్తళ్ళు బాగా తింటారు. ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. మేమైతే ఎగ్స్ ఎర్రగానే వేయిస్తామండి, ఇంకా బాగా వేయిస్తాము. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ మెత్తళ్ళు వేయించుకోవాలి. మెత్తళ్ళు పచ్చిదనం పోయేటట్టు అండి, మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై పెట్టేస్తే పైన మాడిపోతాయి కానీ ఇలాగా మామూలుగా ఈవెన్గా ఏగవు. అందుకని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి ఇలా ఏగిపోయినాయి. మాడిపోకూడదండి, మంచిగా ఏగాలి. వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. మంచిగా ఏగినాయి బ్రౌన్ కలర్ కింద. ఇవి కూడా తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ బాగానే పడుతుందండి అది వేపటానికి, ఉల్లిపాయలు వేపటానికి వీటికి ఆయిల్ మంచిగానే పడుతుంది. కొద్దిగా ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలండి. అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాకుండా ఇలా మగ్గేటట్టు వేయించుకోవాలండి. ఇవి మూత పెట్టేస్తే ఉప్పు పసుపు వేసి మగ్గిపోతుంది. అలా మగ్గనివ్వాలి ఉల్లిపాయని. మూత పెట్టేస్తే అండి మగ్గిపోతుంది. ఇలా దగ్గరికి మగ్గనివ్వాలి. ఇంకా కొంచెం మగ్గితేనే సరిపోతుంది.
కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసాను. మెత్తళ్ళు వేసేసుకోవాలండి. వేయించిన మెత్తళ్ళు వేసేసుకోవాలి. వేయించకపోతే అండి కొంచెం అదొక వాసన కింద వస్తాయి, అందుకని వేయించుకోవాలి ఎప్పుడైనా మెత్తళ్ళు. నేనైతే మసాలాలు అవి ఏమి వేయనండి, వేయకుండానే బాగుంటాయి ఇవి. సరిపడినంత కారం వేసుకోవాలండి. నాకైతే ఈ మెత్తళ్ళకి 2 స్పూన్లు కారం పట్టింది. ఘాటు ఉందండి కారం. మూత పెట్టేసుకోవాలి. ఒక 1 మినిట్ అలాగా చూసుకోవాలండి, మాడిపోకుండా చూసుకుని. కారం వేసిన తర్వాత కొంచెం సేపు మూత పెడితే అండి కొంచెం పడుతుంది వాటికి. వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ములిగేటట్టే వాటర్ పోసుకోవాలి. ఉప్పు చూసుకునండి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మెత్తళ్ళు ఉప్పు ఉండదండి, సప్పగానే ఉంటాయి, అది చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కొంచెం పడుతుంది ఉప్పు. సగం ఉడికిన తర్వాత నేను ఎగ్స్ వేసానండి. అలాగే ముందు వెల్లుల్లిపాయలు వేసేసుకోకూడదు. వెల్లుల్లిపాయలు వేసేసుకుంటే టేస్ట్ ఉండదండి, మెత్తగా పేస్ట్ కింద అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అందుకని 3 వంతులు ఉడికిన తర్వాత నేను ఈ ఎగ్స్ వెల్లుల్లిపాయ వేసానండి. సిమ్లో పెట్టేసుకోవాలి, మంచిగా మగ్గిపోతుంది, తొందరగానే ఉడికిపోతుందండి వెల్లుల్లిపాయ. ఫస్ట్ వేయకూడదు, ఫస్ట్ వేసేస్తే అస్సలు బాగోదండి కర్రీ. వాటర్ లేకుండా మంచిగా దగ్గరికి ఇలాగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాను. వాటర్ ఉండకూడదండి, నూనె కొంచెం నూనె వస్తుంది చూడండి, అప్పటి వరకు కర్రీని కొంచెం తిప్పి చూసుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదు. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.